హాయ్ ఫ్రెండ్స్, ఏపీలో కొత్త రేషన్ కార్డులు దరఖాస్తు ఎప్పుడు తీసుకోబోతున్నారు, అర్హతలేమిటి అనే విషయం గురించి ఈ వీడియోలో అయితే మనం డిస్కస్ చేసుకుందాము. ఏపీ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల మంజూరుపై ఫోకస్ చేసింది. గతంలో అమలు చేసిన చంద్రన్న కానుకలను తిరిగి ప్రారంభించాలనుంది. రేషన్ కార్డుల రంగులతో పాటుగా జారీ మార్గదర్శకాలపైన ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇప్పుడు పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త కార్డులు ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం నిర్ణయించింది. 6 నెలలుగా వినియోగంలో లేని రేషన్ కార్డులను తొలగించాలని ప్రభుత్వం భావిస్తుంది. త్వరలోనే అధికారికంగా మార్గదర్శకాలు జారీ కానున్నాయి. ఏపీలో కొత్త ప్రభుత్వం ఏర్పాటు కావడంతో కొత్త రేషన్ కార్డుల జారీపైన కసరత్తు చేస్తుంది. గత ప్రభుత్వం జారీ చేసిన కార్డులపైన అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన తండ్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి ఫోటోలను ముద్రించింది. ఇప్పుడు పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త కార్డులు ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి సంబంధించిన డిజైన్లు పరిశీలనలో ఉన్నాయి. రాష్ట్రంలో ప్రస్తుతం 1.48 కోట్ల రేషన్ కార్డులు ఉన్న వీటిలో 90 లక్షల రేషన్ కార్డులు మాత్రమే బీబీఎల్ కింద ఉన్నట్లు కేంద్రం గుర్తించింది. వీటికి మాత్రమే ఆహార భద్రతా చట్టం కింద రాయితీ ఇస్తుంది. మిగిలిన 58 లక్షలకు పైగా కార్డులపై సబ్సిడీల ఖర్చులను రాష్ట్ర ప్రభుత్వమే భరించాల్సి వస్తుంది. వైసీపీ ప్రభుత్వం వచ్చే నాటికి రాష్ట్రంలో 1.47 కోట్ల రేషన్ కార్డులు ఉండగా గడిచిన ఐదేళ్లలో 1.48 కోట్లకు పెరిగాయి. అంటే గత ఐదేళ్లలో కొత్తగా ఇచ్చిన కార్డులు కేవలం 1.10 లక్షలే. కొత్త కార్డుల కోసం వచ్చిన దాదాపు 78,000 దరఖాస్తులు పెండింగ్లో పెట్టేసింది. ఇంకా రేషన్ కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం మొత్తం 3.36 లక్షల దరఖాస్తులను దాదాపు ఏడాది కాలంగా పెండింగ్లో ఉన్నాయి. ఈ పెండింగ్ దరఖాస్తులతో పాటుగా కొత్తగా పెళ్ళైన దంపతులకు, అన్ని అర్హతలు ఉన్న కుటుంబాలకు కొత్త కార్డులను మంజూరు చేసే అంశంపై ప్రభుత్వం విధి విధానాలను ఖరారు చేస్తుంది. ప్రభుత్వం గుర్తించిన 90 లక్షల కార్డుల్లో 1,36,420 కుటుంబాలు 6 నెలలకు పైగా రేషన్ సరుకులు తీసుకోవడం లేదు. ఆ కార్డులన్నింటినీ తొలగిస్తే వాటి స్థానంలో రాష్ట్ర కార్డులను భర్తీ చేయవచ్చు. తద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి ఏటా 90 కోట్ల వరకు ఆదా అవుతుందని పౌర సరఫరాల శాఖ అధికారులు ప్రభుత్వానికైతే ప్రతిపాదించారు. రాష్ట్రంలో 90% కుటుంబాలకు రేషన్ కార్డులు ఉన్నాయి. దీనివల్ల ప్రభుత్వంపై అధిక భారం పడుతుంది. సంక్షేమ పథకాలకు రేషన్ కార్డులను ప్రామాణికంగా తీసుకోవడాన్ని నిలుపుదల చేస్తే వాటికి ఉన్న డిమాండ్ తగ్గుతుందని భావిస్తున్నారు. మళ్లీ తెల్ల కార్డులు, గులాబీ కార్డులను అమల్లోకి తెచ్చినా దాదాపు సగం భారం తగ్గుతుందనే ప్రతిపాదనలపైన ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకోవాల్సి అయితే ఉంది. ఏపీలో చాలా కుటుంబాలు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నాయి. ముఖ్యంగా కొత్తగా పెళ్లైన చాలామందికి రేషన్ కార్డులు అందక ఇబ్బందులు పడుతున్నారు. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నేతృత్వంలోనే ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు జారీపై దృష్టి పెట్టింది. సాధ్యమైనంత త్వరగా ఈ కార్డులను అందజేయాలని అయితే భావిస్తుంది. కొత్త రేషన్ కార్డుల డిజైన్లను పరిశీలిస్తున్న పౌర సరఫరాల శాఖ త్వరలోనే తుది డిజైన్ను ఖరారు చేయనుంది. ఆ వెంటనే కార్డుల జారీ కోసం ప్రకటన వెలువడనుంది. అయితే ఇకపై రేషన్ కార్డు తీసుకోవాలనే కొత్త జంట తప్పనిసరిగా మ్యారేజ్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ను సమర్పించాల్సి ఉంటుంది. ఇటీవల ఢిల్లీలో మీడియాతో మాట్లాడిన రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా రేషన్ కార్డుల జారీపై కీలక ప్రకటన చేశారు. కొత్త కార్డులను డిజైన్ చేసే పనిలోనే ఉన్నామని చెప్పారు. కొత్తగా వివాహమైన జంటలు కొత్త రేషన్ కార్డు కోసం చాలా ఇబ్బందులు పడుతున్నారని, ఇలాంటి సమస్యలను పరిష్కరించే దిశగా నిర్ణయం తీసుకోబోతున్నామని నాదెండ్ల గారు తెలిపారు. వివాహం చేసుకొని రేషన్ కార్డులో పేర్లు లేని వారిని గుర్తించేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఓ కార్యక్రమాన్ని చేపడుతున్నామని, అలాగే కొత్త రేషన్ కార్డులకు తప్పకుండా జారీ చేస్తామని స్పష్టం చేశారు. కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియలో భాగంగా ముందుగా ఎవరైతే వివాహం చేసుకొని పేర్లు నమోదు చేసుకోలేదో వారిని గుర్తిస్తామని మంత్రి నాదెండ్ల క్లారిటీ ఇచ్చారు. మొత్తంగా చూస్తే త్వరలోనే ఏపీలో కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ పట్టాలెక్కే అవకాశం అయితే ఉంది. ఏపీ ప్రభుత్వం అర్హులైన పేదలకు కొత్త రేషన్ కార్డులు జారీ చేయనుంది. దీంతోపాటు పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డులు ఇచ్చేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. అలాగే చంద్రన్న కానుకలు, నిత్యావసరాలు అందించేందుకు రంగం సిద్ధం చేస్తుంది. దీనికి సంబంధించి త్వరలోనే ఆదేశాలు వెలువడనున్నాయి. ప్రతి నెల బియ్యంతో పాటు సబ్సిడీపై పంచదార, కందిపప్పు, నిత్యావసరాలు పంపిణీకి చర్యలు తీసుకోవాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే పౌర సరఫరాల శాఖను ఆదేశించారు. ఏపీ ప్రజలు కొత్త రేషన్ కార్డుల జారీ కోసం ఎదురు చూస్తున్నారు. గత ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు స్వీకరించింది. కానీ ఎన్నికల హడావిడిలో కార్డులు జారీ చేయలేదు. ప్రభుత్వ ఖజానాలో డబ్బులు లేకపోవడం, కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తే మరింత ఆర్థిక భారమని భావించిన వైసీపీ ప్రభుత్వం ఏడాది క్రితమే కొత్త రేషన్ కార్డుల జారీని నిలిపివేసింది. ఎన్నికల తర్వాత ప్రభుత్వం మారడంతో మళ్లీ కొత్త రేషన్ కార్డుల డిమాండ్ తెరపైకి వచ్చింది. కూటమి ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తామని చెప్పింది. అయితే ఇంకా మార్గదర్శకాలు విడుదల కాలేదు. కొత్తగా పెళ్లైన వారికి మ్యారేజ్ సర్టిఫికేట్ ఉంటేనే రేషన్ కార్డులు జారీ చేస్తానని మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలిపారు. దీనిపై ఇంకా అధికారికంగా జీవో జారీ కాలేదు.
వైసీపీ ప్రభుత్వం ఏటా జూలై, డిసెంబర్ నెలల్లో పెండింగ్లో ఉన్న రేషన్ కార్డుల దరఖాస్తులకు పరిశీలించి రేషన్ కార్డులను జారీ చేసింది. కొత్త ప్రభుత్వం ఏ తరహాలో రేషన్ కార్డులు జారీ చేస్తుందోనని ప్రజలు ఎదురు చూస్తున్నారు. కొత్త ప్రభుత్వంలో ఇంకా దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం కావాల్సి ఉంది. ప్రస్తుతం ఏపీలో దాదాపు 10 లక్షల మంది కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. అయితే కొత్త రేషన్ కార్డులపై దసరాలోగా మార్గదర్శకాలు జారీ అయ్యే అవకాశం ఉందని అయితే తెలుస్తుంది. గత టీడీపీ హయాంలో రేషన్ దుకాణాల్లో బియ్యం, పంచదార, కందిపప్పు, గోధుమ పిండి అప్పటికప్పుడు నిత్యావసర వస్తువులు ఇచ్చేవారు. వైసీపీ అధికారంలోకి వచ్చాక సరుకుల సంఖ్యను పరిమితం చేసింది. ఇక కరోనా తర్వాత బియ్యం, పంచదార మాత్రమే ఇచ్చింది. కూటమి సర్కారు వచ్చాక నిత్యావసరాలు అందిస్తామని ప్రకటన చేసింది. అయితే ఆగస్టు నెలలో రేషన్ దుకాణాల్లో ఉచిత బియ్యం మాత్రమే అందించారు. పంచదార, కందిపప్పు అందించలేదు. సెప్టెంబర్ నెలలో కూడా రేషన్ షాపుల్లో సరుకులు పంపిణీ కష్టమేనని తెలుస్తుంది. వచ్చే నెల రేషన్ సరుకుల్లో కూడా కందిపప్పు, పంచదార పంపిణీ చేయడం సాధ్యపడేలా లేదంటున్నారు. సెప్టెంబర్ కోటాలో కూడా కేవలం ఉచిత బియ్యం మాత్రమే అందించనున్నారు. ఏపీ ప్రభుత్వం రేషన్ దుకాణాల్లో రాయితీపై కందిపప్పు, పంచదార పంపిణీ చేయాలని ఆదేశించిన విషయం తెలిసిందే. అయితే బహిరంగ మార్కెట్లో కిలో కందిపప్పు 180 రూపాయలు ఉండగా పంచదార కిలో 50 రూపాయల వరకు ధర పలుకుతుంది. దీంతో రేషన్ షాపుల్లో కిలో కందిపప్పు రాయితీపై 67 రూపాయలు, పంచదార 17 రూపాయలకు అందించాలని ప్రభుత్వం భావించింది. ఇందుకోసం ఆగస్టు నుంచి అక్టోబర్ వరకు సరిపడేలా కందిపప్పు, చక్కెరను పౌర సరఫరాల శాఖ ద్వారా ఈ ప్రొక్యూర్మెంట్ చేసేందుకు టెండర్లు ఆహ్వానించింది. మొత్తం 22,000 మెట్రిక్ టన్నులకు పైగా కందిపప్పు, 17,000 మెట్రిక్ టన్నులకు పైగా పంచదారను సేకరించాలని అధికారులు భావించారు. కందిపప్పు టెండర్ల విషయం జ్యుడిషియల్ ప్రివ్యూకి వెళ్లడం, పంచదార టెండర్లకు కాంట్రాక్టర్లు ఎక్కువ కోట్ చేశారని అధికారులు ఆ టెండర్లను రద్దు చేశారు. దీంతో టెండర్ల ప్రక్రియ ముందుకు సాగలేదు. ఈ కారణాలతో సెప్టెంబర్ నెలలో కూడా సబ్సిడీ పంచదార, కందిపప్పు పంపిణీ కాకపోవచ్చని అయితే తెలుస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది కొత్త రేషన్ కార్డులకు సంబంధించినటువంటి వీడియో. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి మన వీడియో. మన వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.